ఏం గురు, ఎన్ని రూములు బుక్ అయినాయి?
మొత్తం అన్నీ బుక్ అయిపోయినాయి.
<laughs> చూసారా, ఈగలు కొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేశాను.
You are great sir, thank you.
<laughs> Thank you. నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను జంపు కట్ట బరువుగాను. Thank you.
Okay sir.
ఇదేంటిది, మన వెనక పోలీస్ జిప్ కదా రావాల్సింది, అంబులెన్స్ వస్తుందటి. ఇదేంటి అయిపోయింది? కొంప తీసి నా కిడ్నీలు అమ్మారు కదా.
హలో బద్రి,
నువ్వా? నీకేమైంది అంబులెన్స్ ఎక్కావు?
నువ్వు ఎక్కు, నీతో మాట్లాడాలి.
నీతో మాడితే నాకేంటి లాభం?
కోటేశ్వరుడు కల్లుడు చేస్తానయ్యా.
రియల్లీ? ముద్దొస్తారా వెబ్సైట్?
కమాన్ కమాన్.
పద పద పద.
కంగ్రాచులేషన్స్, నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు.
కరెక్టే అని అంటున్నారు.
మీరు సిబిఐయా?
కాదు, నీ party R B I, Reserve Bank of India, full cash party.
నేను చెప్పినట్టు నటించావంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను.
జీవించవంటే కోటి రూపాయలు ఇస్తాను.
అంటే మీరు హోటల్ కడుతున్నారా?
పని పూర్తయితే నువ్వే కట్టుకోవచ్చు, ఫైవ్ స్టార్.
మటన్లో మానభంగం తప్ప ఏమైనా చేస్తాను.
అవేవి కావు.
అవైతే నీకు ఎందుకు ఇస్తావయ్యా స్వామి?
మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి.
పగ పగ.
మీ నాన్నకి అన్యాయం జరిగితే నే పగ తీర్చుకోవడం ఉంటాయి బాబు. మీది రాయలసీమ
ఏరియా ఏంటన్నది కాదు, పని ఏంటన్నది ముఖ్యం. వాడు నన్ను పెళ్లి పెట్లు ఎక్కిస్తాడనుకుంటే మా నాన్నను పాడెక్కించబోయాడు.
ఓహో,
ఆయన ఊరికే వదిలిపెట్టను. ఇలా రా.
మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. వాడి యాక్షను, మీ రియాక్షను, నా direction. Start camera action.
Director Shankar Manivarma, Shankar Manivarma, director Shankar Manivarma, Shankar Manivarma, Shankar Manivarma, director Shankar Manivarma,
Thank you, thank you guys. Okay okay. ఏంటి వచ్చాడా? అమ్మయ్యా, దిగాడు బకరాగాడు.
మన రోడ్డు కట్టంగా మన ఇంటి ముందు ఏమిటాయి గొడవ?
Shooting sir.
Shoot చేస్తున్నారా? ఎవరిని?
Cinema shooting sir.
Cinema shooting ఎన్నాళ్ళ నుంచో చూద్దాం అనుకున్నాను. హీరోయిన్ ఎవరో? లేవండి, ఏడం లేవండి లేవండి.
You see Miss Kajol, I'm blasting that palace. Hero is coming.
ఆగు, శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టరా?
అవును సార్, హాలీవుడ్ లో ఆరు హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్ సృష్టించి మన ఆంధ్ర కోసం వచ్చిన దర్శక డైనమేట్ సార్.
అబ్బా, ఈడేనా?
అడుగో.
చూడమ్మా, మీ నాన్న నీ పెళ్లి ఒప్పుకోలేదు. క్లోజ్ షాట్ లో బాధ వేసింది, లాంగ్ షాట్ లో బయటకు వచ్చావు, ట్రాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూశావు. నీ కళ్ళల నుంచి గ్రాఫిక్ రెసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాస్ట్ చేసేసింది.
Fantastic sir, ప్రేమకెంత పవర్ ఉందో చూపించారు.
<laughs> It's okay man. ఆ బ్లాస్ట్ చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ ఉందో చూడండి. దాని కాస్ట్ మినిమం ఫైవ్ క్రోర్స్ ఉండాలి.
అంత కాస్ట్ ఎందుకు సార్?
ఇంకెప్పుడు రా telugu cinemaalu ఇంగ్లీష్ రేంజ్కి వెళ్ళేది. You know one thing, in this film remake in Telugu in Titanic పడవ ఎక్కు మునుగు. <laughs> How is my title? Very good no?
Yes sir.
Yeah, thank you mister Prem.
We are actually in the crane, the camera like this, like this, go up, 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 calm down, calm down, that position.
Website web ఒరే site.
Okay.
బాబు,
Oh నువ్వా?
మీకోసం ఎక్కడెక్కడ వెతకను.
ఇప్పుడు కనిపించాను కదా. ఏ విషయం నాకు సింగిల్ లైన్లో చెప్పు.
మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగ బెంగ పడిపోతున్నారు.
అమ్మాయి నచ్చాలి కదా. నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు. నాతో వందేళ్ళు కాపురం చేసే అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను? What I'm saying understand?
Sir, shot ready sir.
Okay Mister Prem, you fix the Shakeela crane.
It's not Shakeela sir, Akela.
Oh Akela, okay right, you fix there. Okay
Okay okay sir.
మీ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే.
okay okay cancel that marriage. Kajol, come with me.
అసలు నీకు బుద్ధి ఉందా?
ఏమైంది?
ఇలాంటి డైరెక్టర్ నాకు అల్లుడు కదా, ఎక్క దిక్కుమాలిన సంబంధాలు తెస్తావేమిటే?
హలో, ఆశకు కూడా ఓ హద్దుండాలా. ఆయన ఎవరనుకున్నావు?
ఎవరు?
బొబ్బిలి రాజా గారి ఏకైక కుమారుడు.
అలాగా? ఏమైనా నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను. ఎలాగైనా ఇతన్ని నా అల్లుడిగా కుదరయ్యా.
నేను కుదిరేస్తాగా, నువ్వు కొంచెం సెటిల్ అయిపో ముందు.
Yeah break.
బ్రేకా? ఏమయ్యా బ్రేక్ అన్నాడు, ఏదో విరిగింది.
ఏం విరగలా చెప్పింది ఎవరో కాదు, డైరెక్టర్ గారే.
అలాగా?
బ్రేక్ అంటే ఒక గంట రెస్ట్ తీసుకుంటారన్నమాట.
ఆ రెస్ట్ ఏదో మా ఇంట్లో తీసుకోమను, పైన ఎండ లోపల చెమట, అక్కడైతే మా అమ్మాయితో సేవలు కూడా చేయిస్తాను. ఎలాగైనా ఎలాగైనా
ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే ఈడు ఇంకా పెద్ద బ్రోకరు.
ఏదో గొణుగుతున్నావు,
మీ మంచితనాన్ని మనసులో స్మరించుకుంటున్నాను.
పైకి కనపడవు కానీ నువ్వు అలాంటి వాడివేనయ్యా.
Hello, yeah, who is this? Oh Bachchan ji, yeah yeah, how are you? Yeah, I saw your black movie, is very good.
Amitabh Bachchan
Yeah, I'm coming next month Bombay.
black కొత్త cinema.
Will do next movie white. Okay yeah. Assistant, చెమట పట్టింది, ఐదు వందల రూపాయల నోటి.
చెమట పడితే ఐదు వందల నోటు ఎందుకు?
మోహం కడుక్కుంటే వెయ్యి రూపాయలు నోటుతో తుడుచుకుంటాడు.
వామ్మో, ఇలాంటి వాడి నాకు అల్లుడు. ఇది నీ చేతిలోనే ఉంది, నీ సైట్లోనే ఉంది, నీ వెబ్లోనే ఉంది, నువ్వే.
సరే సరే, నీ అదృష్టం ఎలా ఉందో పరీక్ష చేద్దాం.
Thank you.
Actually we're planning in songs in U S A.
Babu, వీరు చిన్నబాబు గారిని
Yes, hi.
నమస్కారం.
నాకు బాగా కావలసిన వారు.
నేను చెప్పాను కదా బయట ప్రొడ్యూసర్ సినిమాలు నేను చేయనని.
ప్రొడ్యూసర్ కాదు, పక్కింటి ఓనరు.
ఓహో, డబ్బులు కావాలా?
మిమ్మల్ని వచ్చి ఒక గంట సేపు వాళ్ళతో రెస్ట్ తీసుకోమంటున్నారు.
ఓకే.
పైగా మీకు పిచ్చ ఫ్యాను.
ఓహో, ఫ్యాన్ సరే, ఇంట్లో ఏసీ ఉందా?
ఏదో ఏసీ ఏమిటి, బ్రహ్మాండమైన అమ్మాయి ఉంటే.
What
split వేసి ఉందంటున్నాడు.
you mean split?
Yeah yeah yeah, ఒళ్ళు దగ్గర ఉంచుకొని మాట్లాడు.
Okay, yeah, come just. Hello, Kaun?
రండి రండి.
Oh Shahrukh, yeah shoot, yeah yeah yeah.
షారుఖే బాబోయ్.
ఇంకా ఆట మొదలైంది చూడు నాన్నా.
నిరంతరం నా ఆనందం కోసం చూస్తూనే ఉంటా.
నాకు మాత్రం ఆడ ఇంటికి అల్లుడై నా పగ ప్రతీకారం తీరిదాకా ఆనందం లేదు నాన్నా. రే చిన్నబాబు, అయిపోయావురా, అవుట్.
వర్మ గారు రండి.
శంకర్ మణివర్మ అని పేరు ఒట్టి వర్మ కాదు.
అదేం పేరు చిత్రంగాను?
అంటే అసలు పేరు భద్రేండి, కానీ అభిమానులంతా శంకర్ మణిరత్నం రామ్ గోపాల్ వర్మని కలిపి ఒకటి చేసి శంకర్ మణివర్మ అని పిలుస్తుంటారు. అతని కెపాసిటీ అటువంటిది.
Very great.
ఛీ, ఇల్లు నాకు నచ్చలేదు. Book me ten star hotel.
Ten star hotel ఉండదేమో.
టెన్ స్టార్ హోటల్ లేకపోతే రెండు ఫైవ్ స్టార్స్ లో రెండు రూములు బుక్ చేయించడం అది పెద్ద పాయింట్.
ఓకే ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ అడ్జస్ట్ అయిపోయింది, రేపటికల్లా బుక్ చేసేస్తాను.
Wow, youthful.
Wow, ఎవరి బాలీవుడ్ సుందరి?
My daughter Vindhya, made in Andhra.
తెలుగులో కూడా ఇంత గ్లామరస్ అమ్మాయిలు ఉన్నారా?
మీకు నచ్చిందా?
ఈ కళ్ళతో కండమ్మ నుంచి కాజల్ వరకు ఎందరినో చూశాను, కానీ ఇంత అందగతిని ఎక్కడా చూడలేదు.
డాడీ, ఎవరితను?
అదే
Yeah, actually
దర్శక dynamite and mega director.
అంటే తెలుగు cinema ఖ్యాతిని హాలీవుడ్ లో ఎగరేయడానికి కంకణం కట్టుకున్న ఫిలిం పర్సనాలిటీ అమ్మా.
yeah
That's great.
yes
ఇంతవరకు మీరు ఏ సినిమాలు చేశారండి?
చేసిన సినిమాలు ఎవరైనా చెప్తారమ్మా?
అన్ని బొబ్బిలి రాజా వారి బుద్ధులే.
ఆయన మీరు చూసారా?
చూడలేదు, ఆయన గురించి విన్నాం కదా.
అదే మా అదృష్టం.
Yeah,
ఇప్పుడే సినిమా చేస్తున్నారండి?
చేయబోయే ఎవరైనా చెప్తారమ్మా?
excuse me, give me one chance please. ఒకేసారి నాలుగు సినిమా ప్లాన్ చేస్తున్నాను. ఒక్కొక్క సినిమా బడ్జెట్ వంద కోట్లు. అందుకే నా బ్యానర్ పేరు గో డౌన్ అని పెట్టాను.
ఒక్క సినిమా మీద నమ్మకం లేక నాలుగు సినిమాలు తీస్తున్నారా?
Not like that. ఒకేసారి నాలుగు సినిమా రిలీజ్ చేస్తున్నాను. ఒక్క టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్తే మార్నింగ్ షో చూసినందుకు మ్యాట్ని ఫ్రీ, మ్యాట్ని చూసినందుకు first show free, first show చూసినందుకు second show free. How is my concept? You like it? For kind information, I'm releasing on five thousand theatres. How is that good? No, yeah, uncle, if you don't mind, నా మనసులో మాట బయటికి చెప్పుకోవచ్చా?
Why not, చెప్పు నాయనా.
మిమ్మల్ని చూసిన కాడి నుంచి నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
Thank you, thank you.
Not you, your daughter.
నేను అంత అందంగా ఉన్నానా?
మీ అందం గురించి మీకు తెలియదు. My profession long mid close పెడితే morals beautiful. Yeah, it's a beautiful year. Yeah, fantastic back shape.
చిచి, ఎవరండి వాడు అలా రెచ్చిపోతున్నాడు?
Yeah, Aishwarya Rai waist.
నాకు కావాల్సింది అదే. ఆయన ఎవరనుకున్నావు?
Yeah, the ప్రిగ్నాన్సిస్
Bobbili రాజా వారు అబ్బాయి.
నాకేదో బ్రోకర్లా కనిపిస్తున్నాడే.
పిలిచారా?
లేదు, మీ గురించి మా ఆవిడికి చెప్తున్నాను.
Oh, <laughs> okay, aunty, your wife.
yes yes, అవునవును.
How come you both pregnancy and paralysis?
ఇదేలేమిటి
అంటే ఒకరిని మించి ఒకరు అందంగా ఉన్నారంటున్నా.
అయ్యా
నాదే ఉంది అంత పరమేశ్వరుడు దయ్యా.
uncle, if you don't mind, can I talk five minutes her?
ఐదు నిమిషాలే ఉన్నాయినా, క్యారియా.
Okay, aunty, just beautiful.
వాళ్ళని చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
జంట కుదిరింది పెంట కుదిరింది అనిపిస్తుంది.
ఏంటి?
జంట కుదిరింది పంట పండింది అనిపిస్తుంది.
వాళ్ళని చూస్తుంటే నాకు ఉన్న మతి పోతుంది.
ఇప్పుడే ఉంది, ముందు ముందు ఉన్నది కూడా పోతుంది.
సరదా మనిషి.
ఒక సినిమాకి డైరెక్ట్ చేయాలంటే చాలా తెలివితేటలు కావాలి కదండి.
Yeah, have that capacity.
మీ సినిమాలకి మీరే స్టోరీస్ రాస్తారా?
ఆ సరస్వతి దేవి నా నాలుక మీద రాసింది, నేను దాన్ని బయటికి తీసి రాస్తూ ఉంటాను.
అసలు స్టోరీ అంటే ఏంటి?
Screen play, డైలాగ్స్, డిస్కషన్, పద్యాలు, మాటలు, పాటలు,
screen play అంటే? డైలాగ్ అంటే? డిస్కషన్ అంటే? పద్యాలంటే? మాటలంటే? పాటలంటే?
తెలుగు బొబ్బిలి రాజా గారి కోడలేనంటావా?
నీకెందుకు వచ్చింది అంత దిక్కుమాలిన అనుమానం దరిద్రుడా?
ఇంత పెద్ద ఇల్లు చూస్తుంటే పేదింటి పిల్లని కోడలుగా ఒప్పుకున్నారా అనిపిస్తోంది.
నీ అనుమానం ఇప్పుడే తీర్చేస్తాను పద. అటుకడికి మిగతా సామాన్ తీసుకురా.
ఏంట్రా కాంపౌండ్ లో కోళ్ళ అరుపులు వినపడుతున్నాయి? ఇల్లు ఎవడరా డైరెక్ట్ గా మోసుకొచ్చేస్తున్నారు?
రే రే, ఎవరా మీరు మాట్లాడండి? ఎవరంటే అబ్బాయి
బాబోయ్, బొబ్బిలి రాజా ఎవర్రా? నమస్కారం అండి.
నేను బొబ్బిలి రాజా వారిని కాదయ్యా, వారి వియ్యంకుణ్ణి. ఏం కావాలి?
వారి కోడలు గారిని ఒకసారి పిలిస్తే వారికి ఇవన్నీ ఇచ్చెళ్ళాలి.
అలాగా? దివ్య, దివ్య.
దివ్య అంటాడేంటి?
పెద్ద ఫ్యామిలీస్ కదా, పేరు మార్చుంటారు. ఎదవ డౌట్లు.
ఏంటన్నా?
రామ్మా రా. రాజావారి కోడలమని తెలిసి నీ మీద గౌరవంతో వాళ్ళు పళ్ళు ఫలాలు పట్టుకొచ్చారు.
పేరేంటి? అమ్మాయి కూడా మారిపోయింది.
ఈవిడ రాజావారి కోడలా? నేను ఒప్పుకోను.
కరెక్ట్, కరెక్ట్ గా చెప్పావు. అసలు కోడలు ఈమె కాదు, వేరే ఉంది.
బొబ్బిలి రాజావారు నమస్కారం అండి. మీరేనా బొబ్బిలి రాజావారు?
కాదు, నేను వారి వియ్యంకుణ్ణి.
సార్, మీరైనా వారి కోడల్ని పిలవండి.
అమ్మా వింధ్యా.
అన్నా, మళ్ళీ పేరు మారిందేంటి?
వింధ్యా.
ఏంటి నాన్నా?
చిచి, ఈవిడ కోడలేంటి?
బాగా చెప్పావు. ముందు చూసిన నా కూతురే రాజావారి కోడలు.
ఏడిసినట్టు చెప్పావు, మా అమ్మాయి అసలు కోడలు.
అంటే బొబ్బిలి రాజావారి కోడలు నా చెల్లెలు కాదా? అమ్మ సీత, సీత. ఏంటమ్మా ఇది? బొబ్బిలి రాజా వారి కోడలివి పట్టు చీరలో మహాలక్ష్మిలా ఉంటావు అనుకుంటే ముతక చీరలో పని మనిషిలా ఉన్నావేంటమ్మా?
పని మనిషి లాగాదు, పని మనిషే.
మోసం, దగా. నా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని మహారాణిలా చూసుకుంటానని మాయ మాటలు చెప్పి ఇప్పుడు ఇలా మోసం చేస్తావా?
నేను చెప్పేది సీను.
ఏంటి నువ్వు చెప్పేది? నవీనేది ఆ చెప్పేది అందరిలోకి వచ్చి చెప్పు. రారా చెప్పు. ఏంటి రాగేది? నిన్ను నమ్మి నా చెల్లెల్ని పంపిస్తే నువ్వు కూడా మోసం చేస్తావా?
నేనేం మోసం చేయలేదురా, నీ చెల్లెలే రాజావారు అసలు కోడలు.
ఏంటే అర్థం లేకుండా మాట్లాడతావు? నా కూతురు కదా రాజావారి కోడలు.
అదేమిటి అల్లుడు గారు, నా కూతురు కదా రాజావారి కోడలు.
నీ కూతురు అంటే అవుతాయా? నా కూతురు
ఈ రోజు కోసమే కదరా ఇన్నాళ్ళు ఎదురు చూసింది. ఆహా, ఆ సమయానికి రాజా గారు కూడా వచ్చేస్తున్నారు. ఆనందమా ఆనందమాయనే.
నీ కూతురు అంటే అవుతాయా? నా కూతురు పెళ్లి చేసుకో. నువ్వేంట్రా? కోడని కుక్కల్ని
రాజావారు సమయానికి వచ్చారు, రండి రండి, అసలు విషయం తెలుస్తారండి.
ఏమిటే వాళ్ళ గోల?
అంకుల్, నేను చెప్పేది వినండి, ఆగండి.
ఆగండి.
ఏమ్మాయి నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఏమండి ఈ నల్ల చొక్కా వాడు వచ్చి ఈ అమ్మాయి మీ కోడలు అంటాడేంటండి? తల బద్దలైపోతుంది.
ఈ అమ్మాయి నా కోడలేంటి? మా డ్రైవర్ భార్య కదా. ఏమయ్యా నువ్వు చెప్పొచ్చు కదా.
ఈవిడ మీ భార్య అయితే నేనెవరిని?
నువ్వు నా ముద్దుల కోడలివి కదమ్మా.
అంటే నేను మీ కోడలి కదా?
నువ్వు నా కోడలు ఏంటి? ఇదిగో, వీడు భార్య కదా.
వీడంటే ఎవడండి? మీ కొడుకే కదా.
వీడు నా కొడుకు ఏంటండి? ఇదిగో వీడు నా కొడుకు.
అంటే వీళ్ళిద్దరే కాకుండా మీకు ఇంకో సెటప్ ఉందా?
ఏంటి మీకు ఇంకో సెటప్ ఉందా?
నాకు ఇంకో సెటప్ ఏంటి?
మరి అంత అమాయకత్వం నటించకండి. మీకు పని మనిషికి పుట్టే వీడే కదా వాడల్లుడు.
అంతా తెలిసినట్టుగా మాట్లాడబోక. పని మనిషికి మీకు పుట్టినాడే కదా వీడల్లుడు.
బాబు గారు మీకు పని మనిషితో లింకా? చిచి, మీరు ఇలాంటి వారు అనుకోలేదు.
ఏం జరుగుతుందయ్యా ఇక్కడ?
ఆహా, ఏం జరుగుతుందని ఎన్నాళ్ళకి అడిగారు రాజావారు. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే ఏం చెప్పమంటారు? వీడేమో దేనికి మొగుడు అంటాడు, వీడేమో దానికి మొగుడు అంటాడు. ఒకడు లోపలికి వెళ్తాడు, ఒకడు బయటకు వస్తాడు. అబ్బాయి గారేమో చూసింది మర్చిపోమంటారు. ఇవన్నీ చూస్తుంటే పిచ్చెక్కి పిచ్చెక్కి చేస్తున్నానండి. రాజావారు, లక్ష్మీదేవి లాంటి అమ్మ మగవాళ్ళ వైపు కన్నెత్తైనా చూడదే, మీరేమో ఆ పని మనిషితో.
రేయ్, నిన్ను!
నాన్నగారు, నన్ను క్షమించండి. ఈ అమ్మాయి మీ కోళ్ళు. నేను ప్రేమించింది ఈ అమ్మాయినే, పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయినే.
ఈ విషయం మీకు చెప్పే ధైర్యం లేక మా హెల్ప్ తీసుకున్నాడు. దాంతో ఇక్కడ దాకా వచ్చింది.
ఇందులో మీ అబ్బాయి తప్పేం లేదు సార్, ఇదంతా చేసింది మేమే.
మమ్మల్ని ఏమైనా చేయండి, కానీ మీ అబ్బాయిని క్షమించి ఈ అమ్మాయిని మీ కోడలుగా ఒప్పుకోండి.
ఆ అమ్మాయిని కోడలుగా ఒప్పుకుంటే మరి నా కూతురు ఏమవుతుంది?
నా పిల్లం అవుద్ది.
మరి నువ్వెవరు?
ఏరు ముక్కలు అమ్ముకున్నా.
వేరు ముక్కలా?
వేరు ముక్కలా? అయితే నువ్వేం చేస్తావు?
చెప్పరా, చెప్పు చెప్పు, చూపించరా.
ఏంటిది?
ఐటమ్.
అంటే?
బాగా చూడు నాన్నా.
మీ నాన్నగారు సంతోషిస్తున్నారు.
చూసావు కదా నాన్న, ఆడి ముఖం చూసావు కదా? అప్పుడు నీకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నీ ముఖం ఎలా ఉందో ఇప్పుడు ఆడి ముఖం కూడా అలాగే ఉంది. అమ్మయ్యా, ఇప్పుడు నా పగ సల్లారింది, నా కసి తీరిపోయింది.